గవర్నమెంట్ జూనియర్ కాలేజీలని నడపలేని పరిస్థితిలో ఉన్న ప్రభుత్వం నింద తమ మీద పడకుండా ఉండటానికి ఫీజు రెగ్యులేషన్ బిల్తో ప్రైవేట్ జూనియర్ కాలేజెస్కి చెక్ పెట్టే ఆలోచనలో ఉందని తెలుసుకున్నాడు త్రిపాఠి దాంతో ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకొచ్చాడు మ్యాన్ విత్ డేంజరస్ విషన్ ఇతనే ద్రోణాచార్యుడయ్యుంటే ఏకలవ్యుడి దగ్గర ఒకవేలు కాదు ఫీజు కింద పదివేలు లాక్కునుండేవాడు ప్రైవేట్ జూనియర్ కాలేజీలో గవర్నమెంట్ కలిసి పనిచేసేందుకు ముందుకు రాబోతున్నాయి మూతపడ్డ గవర్నమెంట్ కాలేజీల్ని ప్రైవేట్ జూనియర్ కాలేజీల అసోసియేషన్ తరఫున దత్త తీసుకోబోతున్నాం మా దగ్గర ఉన్న బెస్ట్ లెక్చరర్స్ అక్కడ అపాయింట్ చేసి శాలరీస్ కూడా మేమే ఇస్తాం ఎందుకే భయపడతారు ఏంటి పార్టీ మీ పార్టీకి మీరు టీవీ లైవ్ ప్రోగ్రామ్ లో ఇష్టం వచ్చినట్టు ప్రామిస్ చేశారు గుడి దగ్గర ముష్టి వాళ్ళకి చిల్లర వేయడానికి నేను ఆలోచిస్తాను అలాంటిది మనకు నష్టం నేను ఎందుకు చేస్తాను ఈ దేశంలో చదువు అనేది ఒక నాన్ ప్రాఫిటబుల్ సర్వీస్ ఏవో చిన్న చిన్న లూప్ హోల్స్ వాడుకుని మనం వ్యాపారం చేసుకుంటున్నాం ఒక్క ఫీజ్ రెగ్యులేషన్ బిల్ కెన్ ఫినిష్ మిస్టర్ శ్రీనివాస్ శ్రీను కోచింగ్ సెంటర్ ఫార్టీ ఫైవ్ ఫీజు పరానం సడన్ గా సిక్స్ థౌజండ్ ఫీజ్ తీసుకోమని నీకు నోటీస్ వస్తే ఓకేనా ఏంటి సార్ సార్ణ్య గారు మీ ఇన్స్టిట్యూట్లో ఎయిటీ పర్సెంట్ ఫీజు క్యాష్ రూపంలో తీసుకుంటున్నారు ఈ వయసులో ఐటీ రేట్ జరిగితే తట్టుకోగలరా త్రిపాఠి మన కాలేజీలోని బెస్ట్ లెక్చరర్స్ని గవర్నమెంట్ కాలేజీలకి పంపిస్తే ఇక్కడికి వచ్చి చదువుకునేది ఎవరు యూజ్ యువర్ బ్రెయిన్ సుధాకర్ బెస్ట్ లెక్చర్స్ ఎందుకు పంపిస్తాం మరి మనం పంపించేది థర్డ్ గ్రేడ్ జూనియర్ లెక్చరర్స్ని సీనియర్ లెక్చరర్స్ ఆబ్సెంట్ అయినప్పుడు స్టూడెంట్స్ అటెండెన్స్ తీసుకునే వాళ్ళు స్టడీ హౌర్స్ లో గైడ్ చూసి డౌట్స్ తీర్చే వాళ్ళు నైట్ టైం హాస్టల్స్ దగ్గర స్టూడెంట్స్ ని కాపరాగాసి వాచ్మెన్ వాలీబాల్ బెటమే సార్ ముందు వంద రూపాయలు అన్నారు ఇప్పుడు వేయిస్తే వెళ్ళాం అంటున్నారు సార్ మై సెల్ఫ్ బాలు బాల గంగాధర్ తిలక్ త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ లో జూనియర్ లెక్చరర్ని ని మ్యాథ్స్ వీళ్ళు మా స్టూడెంట్సే అన్నా అయితే పిల్లలు తెలియక పందెం కాశారు మాఫ్ చేయన్నా ప్లీజ్ డబ్బులు ఇచ్చి తీసుకుపో వన్ మినిట్ అన్నా మీ దగ్గర ఎంత ఉందిరా అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్న తీసుకొని వదిలేండి అన్న ప్లీజ్ అన్న నా ముఖం చూసి ప్లీజ్ అన్న పోరా థ్యాంక్ యూ అన్న లవ్ యూ అన్న గుడ్ నైట్నా స్టడీ లో చదువుకోకుండా బెట్ మ్యాచ్లు కావచ్చు వచ్చారా రండి ఆటలాటి పండు ఆటలు చే పండు కాదు సార్ కొట్టేసారు మా స్టూడెంట్స్ని కొట్టావా నూకినా అయితే ఏం సార్ అలకొట్ సార్ ఇది చాలా జాగ్రత్త దేవుడు గుడ్ మార్నింగ్ వన్ మీ అందరినీ సమావేశపరచడానికి ఒక కారణం ఉంది త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున మన స్టేట్ లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజీని దత్త తీసుకున్నాం అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం అంటే ఇప్పుడు మనం జీతం పెంచుతారా ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ టీజ్ గా కంటిన్యూ చేస్తాం ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా మీకు రివార్డ్ ఇవ్వటం జరుగుతుంది రివార్డ్ అంటే మై సెల్ఫ్ బాలగంగాధర్ తిలకని రివార్డ్ అని చెప్పారు అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్ గా ఉంటుంది ఏం కావాలో నువ్వే చెప్పు సార్ నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి సార్ సరే మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్టులో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను ఓకే ఓకే సార్ సూపర్ సార్ థ్యాంక్ యూ సార్ ఇదంతా పోయిన నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని ముందుకేసాడు సరేరా ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడ పొద్దుకుండా నడుపు జీతం పెంచుతానని చెప్పాను కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు కానీ ఈ నెల కారుకు మూడు పెట్టాడు డైంట్లో మనకి ఇచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రజలైనా ఇవ్వాలి లేదా చెయ్యలేనంత పని అయినా అప్పచెప్పాలి ఏసీ ఆన్ చేసావా జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీగిపోతే చాలు అన్నట్టు పడి ఉన్నాడు వీళ్ళు అంతే పడి ఉంటారు

ఏంటి ఇది మొన్నే పిఎఫ్ వచ్చింది దాంతో ఊటీలోకి మూడెకరాల భూమి కొన్నా రిచ్ సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట బాలు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో చెప్పా చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు అదొక బాధ్యత నీ జీతం కంటే నీ స్టూడెంట్స్ జీవితాలకి విలువెక్కువ వచ్చాడయ్యా గాంధీ నీకేంటి బాబాయ్ వంట రోడ్డువి ఫ్రీగా క్లాసులు చెప్తావు హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు నాకు అలా కాదుగా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి సరే నా ఆస్తి నీకు రాసి ఇచ్చేస్తాను పాఠాలు చెప్తావా ముందు రాసివ్వు అప్పుడు ఆలోచిద్దాం